ఇగో ఎప్పుడైనా మనము బైట్ కాస్టర్ని ఇక్కడ ప్రెస్ చేసి
రావాలా హర్షభాయ్?
రెడీ అనేది
ఇది ఎండకు కాదు, ఇప్పుడైతే చలికేసుకుంటున్నా. ఇది
చలికా గాయస్, ఎర్లీ మార్నింగ్ షికారుకి అయితే వచ్చేసినాం. చూసి ఆ స్పాట్ అయితే సేమ్ స్పాటే, వర్షం పడ్డది కాబట్టి ఇంకా వాటర్ బాగా వచ్చేసినాయి. చూడాలి ఎట్లా పడుతుంది ఏందనేది. అన్ని దుష్మన్ ఫ్రాగులు అయితే వాడుతున్నాం చూడండి. మాట్లాడాలన్నా కూడా అంత చలికి అంత గొంతు రావట్లేదు.
మాటలు లేవు.
ఏదో అడ్జస్ట్ చేసుకొని, మీకు తెలిసి కదా ఎప్పుడు చెప్పిందే ఉంటుంది. Welcome to my channel ఏ ఉంటాయి. సో మన ఛానల్ పేరు మీకు తెలుసు కాబట్టి ఆటోమేటిక్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి.
వాడుతున్న ఫ్రాగ్స్ అన్ని fire fox AP fishing store. దుమ్ము లేపాల్సిందే. వీడియో స్టార్ట్ చేసే ముందే లైక్ వేసేసుకోండి.
ఇదిగో ఇట్లా పెట్టుకొని పరిగెడతా నేను అందులో.
Subscribe to freestyle fisher. Video start చేసే ముందు ఒక లైక్ అయితే వేసేసుకోండి, మాకు మంచి సపోర్ట్ అవుతుంది.
కొత్తగా ఆడేటోళ్ళకి బైట్ కాస్టర్ ఎట్లా వేయాలి, ఎట్లా వాడాలి ఏందనేది కొంతమంది అడిగారు. ఇంకా వాళ్ళ కోసం అన్నట్టు కొంచెం ఒక 2 minutes add చేస్తున్నా. అసలు ఎట్లా వాడాలి, ఎట్లా ప్రెస్ చేయాలి, ఎట్లా లైన్ వదలాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తా, మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇగో ఎప్పుడైనా మనము బైట్ కాస్టర్ని ఇక్కడ ప్రెస్ చేసి మన తమ్నేల్ అనేది ఈ రింగ్ మీద పెట్టుకోవాలి. లైన్ మీద పెట్టుకొని క్యాస్టింగ్ చేయాలి. క్యాస్టింగ్ చేసినప్పుడు బొటన్ వీల్ అనేది లైన్ మీదే ఉండాలి. లైట్గా ఇట్లా లైట్గా మనం లైన్ వదులుకోవాలన్నమాట. ఎక్కడ కావాలనో అక్కడ టైట్ చేస్తే పడిపోతుంది ఫ్రాగు. తర్వాత వచ్చేసి బిగినర్స్కి ఏంటంటే లైను బాగా చిక్కు పడిపోతుంది అంటారు. చిక్కు పడిపోతుంది అంటే ఇక మేమంటే కొంచెం అలవాటు ఉన్నది కాబట్టి ఇంత ఫ్రీగా పెట్టుకుంటాం కాబట్టి మాకు ఇబ్బంది ఏం లేదు. కొత్త ఆడే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ రింగ్ ఉంది కదా, ఇది కొద్దిగా టైట్ చేసుకోండి. టైట్ చేసుకుంటే ఏమైందంటే ఇట్లా ప్రెస్ చేసినప్పుడు అంత స్పీడ్గా తీయకుండా స్పీడ్ కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో కనబడుతుందా?
అగో చూసిరా, స్పీడ్ కంట్రోల్ అట్లా చిన్న తగ్గుతుంటుంది అనమాట. ఈ పాయింట్లలో కూడా 0 నుంచి 10 వరకు ఉంటుంది. నేనైతే 0లోనే వాడుతున్నా, ఎందుకంటే కొంచెం మనకు అలవాటే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. క్యాస్టింగ్ చేసేటప్పుడు ఎట్లా అనేది మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తా చూడండి గాయస్, క్లియర్గా చూడండి. అగో నా తమ్తో ఆపాను చూసారా, అట్లా మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి క్లియర్గా. కరెక్ట్గా ఈ రింగుకు చూపిస్తురి. చూసిరా, బటన్ ప్రెస్ చేస్తున్నా, రీల్ పట్టుకున్నా, క్యాస్టింగ్ చేసిన, చేత్తో ఆపేసిన. సో ఇట్లా ఆడితే ఏంటంటే మనకు చిక్కుపడదు, ఓకేనా. చలో మన బ్రదర్లు అయితే ఆల్రెడీ షికారు చేస్తుర్రు, మనం కూడా కొంచెం జిలజిలగా ఉంది, మనం కూడా స్టార్ట్ చేసుకుందాం షికారి. ఇదైతే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వేరే ఏమైనా టిప్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మళ్ళీ మీకు వీడియో చేసి చూపెడతా. బా గాయస్ చూసారు కదా, ఫస్ట్ fish పెద్ద దున్నపోతు పడ్డది మనకి, మామూలు దున్నపోతు కాదు. ఇగో చేప చూడండి, ఫస్ట్ fish అయితే పడ్డది మనకి. ఇగో కలర్ కలర్ ఫ్రాగులు పడతలేమంటారు చూడు, కలర్ కలర్ ఫ్రాగ్ మనం కొడుతుంది, సూపర్ అంటే సూపర్ పడుతుంది. చేపను ఎప్పుడైనా కొట్టినప్పుడు మన ఈ డ్రాగన్ ఈ స్పూల్ మీద చెయ్యి వేసుకునే కొట్టాలి, లేదంటే మిషన్లు తొందరగా ఖరాబ్ అవుతాయి. చూసారు కదా, ఇంకా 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 కొడదాము. మీకు ఏమైనా టిప్స్ ఉంటే మధ్య మధ్యలో చెప్తుంటా, చూడండి వీడియో మొత్తం చూడండి, మిక్స్ చేయకుండా.
ఏంది? పెద్దవి ఏమైనా ఉంటేనే దాన్ని కొట్టేది. రవ్వ అయ్యేది. వస్తుంది వస్తుంది. రవ్వ.
వా సూపర్ సూపర్.
అన్నా
ఇటు తిరుగు లిగ్గురు పరి. వా ఏ రుకో ఏ గాయస్, చూస్తారు కదా ఏదైతే మన రెండో fish జబర్దస్త్ సైజు ఉంది. మనం వాడిన ఫ్రాగ్ అయితే ముల్లర్ ఫ్రాగు, పెద్ద ఫ్రాగు. చూడండి ఎట్లుందో ఫ్రాగు, తీసి చూపిస్తా ఆగండి. గాయస్ చూసారు కదా, ఇగో ముల్లర్ ఫ్రాగు. ఇంత పెద్ద జాన్ కూడా చేపలు పడిపోతాయి, ఎందుకంటే రబ్బర్ క్వాలిటీ అట్లుంటుంది మనది. సూపర్ అంటే సూపర్ పని చేస్తున్నాయి. చూసారు కదా, ఫస్ట్ దుష్మను, తర్వాత ముల్లర్ ఫ్రాగ్.
బ్రో కట్టు.
గాయస్ చూసిరుగా ముల్లర్ ఫ్రాగ్ ఎట్లా పని చేస్తుంది చూడు. అగ్గో ఫ్రాగ్ అంటే ఫ్రాగే. ఇది పోలియో చేప పడ్డది, పక్కన ఏమో కొట్టేసింది దీనికి, కానీ జబర్దస్త్ చేప పడ్డది. చూడు సూపర్ సైజ్ పడ్డది. చూసిరా ఫ్రాగ్ అయితే చూడరు, ముల్లర్ ఫ్రాగు మీ కళ్ళ ముందే కొట్టేసిన. మస్తు అంటే మస్తు అటాక్లు వస్తున్నాయి దీనికి. చలో
రావాలా హర్షభాయ్?
పోతాడు పోతాడా. గాయస్ చూసిరు కదా, ఇలా మన షికారు అయితే పొట్టు పొట్టు కొట్టేసినాం. మన వాళ్ళు అయితే మోసుకొని వస్తారు. ఆడ జర నీడున్నదని ఇగో ఇక్కడైతే ఎండకు జర మంచిగా వస్తుంది. చూడు ఎన్ని పడ్డాయో, మొత్తం దున్నపోతు సైజులే. ఒక్కోటి monster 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 full monster. ఆ రివర్ మాన్స్టర్లో ముసలోడు పడతాడు కదా, ముక్కి ముక్కి సేమ్ అట్లనే పట్టినాం మేమైతే. అది చూడు ఇగో ఈ సైజ్ దేకో భాయ్.
ఏ దావత్కి వెళ్ళిపోతున్నాయి అవి.
భాయ్ इसको बोलते क्या बोलते भाई, इसको काला मरल भाई, इसमें बोलते काला मरल.
హర్షుబాయ్ కా సైజు, హర్షుబాయ్ కా మరల్.
అచ్చిపోయింది ఏం కాదు, నేనే కొట్టినది.
ఏయ్ బాలు, ఎవరు బాలు కొట్టింది? చూసువే.
వీళ్ళు మొత్తం సెట్టింగ్ చేసుకోరు టిఫిన్ కాడ, అవన్నీ నడవవు. ఇగో మొత్తానికి అయితే పెద్ద పెద్ద సైజులు మొత్తం నేనే కొట్టిన. చిన్న చిన్న ఒక రెండు అయితే శ్రీకాంత్ బ్రో కొట్టిండు. అచ్చు బైక్ అయితే ఏం పర్లేదు. ఇగో ఈ ఫ్రాగ్ అయితే డీ ఫ్రాగు మన శ్రీకాంత్ బ్రో కొట్టిండు. ఇగో జబర్దస్త్ అంటే జబర్దస్త్ వర్కౌట్ అవుతుంది. ఇక ఈ పెద్ద అన్ని దాంట్లో పడ్డాయి. ఇగో నేను వాడింది అయితే ఇగో ముల్లర్ ఫ్రాగు. ఇవైతే మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. దీని మీద అసలు పడితే పడవని చాలామందికి డౌట్ ఉండే, నేనైతే వేసి కొట్టేసిన. క్లియర్గా కనబడుతుంది. స్కిప్ చేసిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఇంకా పోయి చూడుర్రి. ఇగో ఇవే ఫ్రాగులు మనం వాడింది. తర్వాత వచ్చేసి కలర్ కలర్ ఫ్రాగులు కూడా వాడినాము.
వీటి మీద కూడా కొడతాయి చేపలు, మంచి మంచి పెద్ద సైజులో వస్తాయి అన్నమాట. ఇక మనం ఏడికి పోయినా వేరే ఫ్రాగులతో ఆడితే చిన్న చిన్న చేపలు పడుతున్నాయి అంటారు కదా, ఆ ప్రాబ్లమే రాదు. ఇక ఈ ఫ్రాగులు వాడండి, మొత్తం దున్నపో సైజులు పడతాయి చేపలు అయితే. చూడరు ఒకసారి, అగో ఏ ఏ ఏ రుకోజరా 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 వీటి చూడురి, పెద్ద పెద్ద సైజులు రా అయ్యా. పెద్ద పెద్ద చేపలను అయితే ఇప్పుడు మనం తీసుకుపోయి కబాబ్ పెట్టుకుందాం. చలో, ఇవాళ స్పెషల్ ఏం లేదు. ఓకే, మీరైతే మా ఛానల్ చూస్తూనే ఉండండి. Freestyle fisher Srikanth adventure, లాస్ట్లో ap fishing store. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.
లాస్ట్లో.
చలో, ఈ ఫోటో మరి బాయ్.